రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
ఈ సభ వేదికకు మన గౌరవనీయులు తిరుపతి శాసనసభలో తిరుమల తిరుపతి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు విచ్చేయించిన.
అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ సమావేశానికి ఆహ్వానిస్తూ
ఉన్నటువంటి అందరూ నాయకులు కూడా వేదిక మీద రావాల్సి.
సంబరాలు కార్యక్రమము మనం తిరుపతిలో మొట్టమొదటిగా ఇక్కడ రాజీవ్ నగర్లో పద్మావతి థియేటర్ పరిధిలో ఎనిమిది వందల పదహైదు సంఘాలకి ఇక్కడ ఏడు వేల ఐదు వందల యాభై మూడు మందికి ఇక్కడ అమౌంట్ రావడం జరిగింది. ఏడు ఏడు కోట్ల యాభై నాలుగు లక్షలు. దీనికి సంబంధించి ఈరోజు ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులైన శాసనసభ్యులు ఎమ్మెల్యే సారు భూమన కరుణాకర్ రెడ్డి సారు సార్కి మరొకసారి గట్టిగా ఆహ్వానము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన నగర ప్రథమ పౌరురాలైన డాక్టర్ శిరీష మేడం గారికి మరొకసారి ఘనంగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అలాగే.
మన నగర మేయర్ డాక్టర్ శిరీష గారు, కమిషనర్ శ్రీమతి హరిత గారు, రాధ గారు, డిప్యూటీ మేయర్ అభినయ్, నా స్నేహితుడు సిద్ధారెడ్డి, ఇక్కడి నాయకులు రాజేంద్ర గారు, కార్పొరేటర్ కోటమ్మ గారు, ఇతర నాయకులు, ఇతర కార్పొరేటర్లు, ఇక్కడికి విచ్చేసినటువంటి నా అక్క చెల్లెమ్మలైన మీకందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ రోజున ఈ సమావేశం మన ప్రియాతి ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటకు కట్టుబడి ఈ రోజున మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు పొదుపు సంఘాలకి నాలుగవ విడతగా దాదాపు ముప్పై ఒకటిన్నర కోట్ల రూపాయల డబ్బులు అక్క చెల్లెమ్మల అకౌంట్లలోకి వేసేటువంటి బృహత్తర కార్యక్రమం. నాలుగు విడతలలో నేను అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మల మొత్తం అంతా తీర్చివేస్తాను అని ఏ ప్రమాణమైతే చేసి చెప్పారో అది పూర్తిగా నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని మీకందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. ఈ రోజుతో తిరుపతిలో అక్క చెల్లెమ్మల అకౌంట్లలోకి వేసినటువంటి డబ్బులు నూట ఇరవై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు. ఈ సందర్భంగానే చంద్రబాబు నాయుడిని గురించి కూడా చెప్పుకోవాలి మనం. రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు ఇదే హామీని చంద్రబాబు కూడా చేసినాడు. చేసి అక్క చెల్లెమ్మల రుణమాఫీని ఒక్క రూపాయి కూడా మాఫీ చేయల. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, మొత్తం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజున రుణమాఫీని చేసినారు అని మీకు సవినయంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా లబ్ధిదారులే, ఇక్కడున్న అందరూ కూడా సాక్షులే. అక్క చెల్లెమ్మల కోసమని ఆసరా, చేయూత, పిల్లల కోసమని అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, కాపు నేస్తం, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని పదుల సంఖ్యలో ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు పేదోళ్ల కోసమని చేసి వెచ్చించినటువంటి డబ్బులు మూడు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు అని సవినయంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ప్రపంచంలోనే ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి నేరుగా పేద ప్రజలకు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పంచి నేరుగా దళారులు లేకుండా మీ అకౌంట్లలోకి జమ చేసి మొత్తం రాష్ట్ర బడ్జెట్ అంతా కూడా పేదోళ్లకు ఇవ్వటమే, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటమే అభివృద్ధి, అదే నా సిద్ధాంతం అని నమ్మి ఆచరణలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పేదోళ్ల పరం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పాలన ఒక సువర్ణ యుగం. ప్రపంచంలోనే ఎప్పుడు ఎక్కడా ఇలా కూడా చేయవచ్చునా అని అందరూ ఆశ్చర్యపోయే రీతిలో, కరోనా వచ్చినప్పుడు ప్రపంచమంతా కూడా అల్లకల్లోలమైపోతే ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే పేదవాడి బ్రతుకులు ఛిద్రమైపోలేదు. కారణం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ పథకాల వలనే ప్రతి ఒక్కరికి ఇంటికి డబ్బులు వచ్చి కూలీనాలి చేసుకునే వాళ్లకు బయటికి వెళ్ళటానికి కూడా వీలు లేకుండా వాళ్ళకందరికీ ఉపాధి దొరికింది అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ఒక ప్రజారంజకమైనటువంటి పరిపాలన ఏ రకంగా ఉన్నది అన్నది ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మనం చూశాం. మీరు చూశారు, మీరు అనుభవించినారు. చంద్రబాబు చేసినటువంటి హామీలను గుర్తుంచుకోండి. మళ్ళీ ఒకసారి ఇది పునశ్చరణే అయినా కూడా మళ్ళీ పదే పదే చెప్తున్నప్పటికీ కూడా ఎన్నికలలో ఆయన చేసేటువంటి ప్రసంగాలు, ప్రమాణాలు, నేను బాబు వస్తే జాబ్ వస్తుంది, ఇంటింటికి జాబ్ వస్తుంది, ఆడపిల్లలకంతా కూడా సైకిళ్లు కొనిస్తా, కంప్యూటర్లు కొనిస్తా, వాళ్లకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని అబద్ధపు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరికి కూడా ఒక్క చిన్న పని చేయనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే, ఇల్లు లేనటువంటి పేదలకంతా కూడా ఇల్లు కట్టిస్తానని ఒక్క ఇల్లు కూడా కట్టించినటువంటి పాపాత్మపు పాలన చంద్రబాబు నాయుడు అయితే, నేను అధికారం లేక జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. ఇక్కడ ఈ జీవకోనలో ఉన్నటువంటి వాళ్ళకే ఆరున్నర వేల ఇంటి పట్టాలు అందించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనది అని మీకందరికీ గుర్తు చేస్తున్నా. ఆ ఇంట్లో ఇంటి స్థలం ఖరీదు ఒక్కొక్కటి ఆరు లక్షల రూపాయలు. అదనంగా మీకందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు కూడా కట్టించి మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటి తాళాలు మీకు అందించటం జరుగుతుంది అన్న విషయాన్ని తెలియజేస్తున్నా. ఈ పథకాలు ఊహించినారా? పిల్లలకు ఈ రోజున కార్పొరేట్ పాఠశాలల్లో చదివేటువంటి వాళ్ళకంటే కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో చదువు చెప్పిస్తున్నారు. ఈ రోజున యాభై ఐదు వేల కోట్ల రూపాయలతో మొత్తం ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ సమూలంగా మార్చివేసి ఎంతో ఆరోగ్యకరమైనటువంటి పరిసరాలలో పాఠశాలలో అత్యద్భుతమైనటువంటి రీతిలో పాఠాలు. ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థినికి ట్యాబ్లు ఇచ్చి కంప్యూటర్లలో చదువంతా కూడా నిక్షిప్తం చేసి ఇస్తున్నటువంటి పాలన. ఇంగ్లీషు మీడియంలో చదువుకునేటువంటి విద్యార్థులతో పోటీపడి ఇంగ్లీషును బోధిస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు. ఇది జగనన్న చేసినటువంటి అభ్యుదయం ఈ రాష్ట్రానికి అని మీకందరికీ గుర్తు చేస్తున్నా. మీకు ఇన్ని రకాలైనటువంటి పథకాలు ఇచ్చినాడు, ప్రభుత్వ పాఠశాలల్ని సమూలంగా మార్చివేసినాడు, వృద్ధులకు మూడు వేల రూపాయల పెన్షన్లను ఇస్తాను అని చెప్పినాడు. సరిగ్గా ఈ సంవత్సరం జనవరి ఒకటి నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు. జగనన్న వచ్చిన తర్వాత రాష్ట్రంలో దాదాపు ఇరవై ఒక్క లక్షల మందికి ఎక్కువగా పెన్షన్లను ఇచ్చే కార్యక్రమం కూడా చేసినాడు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇన్ని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి చలువ వలనే ఇరవై రెండు మాస్టర్ ప్లాన్ రోడ్లతో ఈరోజు ఒక కొత్త నగరమే తిరుపతి ఏర్పడ్డది. ఈ రోడ్డును ఈ రకంగా ఉంటుంది అని ఊహించినారా? పక్కనున్నటువంటి ఆ పెద్ద రోడ్డు ఈ రోజున ఎలా ఉన్నది? ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కృషి. ఎప్పుడైనా మీరు కొర్లగుంట రోడ్డుకు వెళ్ళి ఉంటారు, ఈ రోజున వెళ్ళండి, అక్కడ ఎంత గొప్పగా ఉన్నదో ఆ రోడ్డు. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలంతా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునేటువంటి విద్యార్థులే. ఏ స్థాయిలో నడుస్తున్నాయి అనటానికి ఒకవైపున సంక్షేమం, మరొక వైపున అభివృద్ధి. ఇక కేవలం ఎన్నికలు రెండు నెలల్లోనే ఉన్నాయి. మీకు ఒక్కటే గుర్తు చేస్తున్నానమ్మా, రేపు జరగబోయేటువంటి ఎన్నికలు పేదోళ్ళకి చంద్రబాబుకి మధ్యన యుద్ధం జరగబోతున్నది. పేదోళ్ళకి చంద్రబాబు, చంద్రబాబును సమర్థిస్తున్న పవన్ కళ్యాణ్కి ఎన్నికల పోటీ జరగబోతున్నది. ఈ పోటీలో పేదోళ్లు గెలవాలా, చంద్రబాబు ఓడిపోవాలా? ఈ పోటీలో మీరందరూ గెలవాలా? ఈ రోజున డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు నూట ఇరవై ఆరు కోట్లు, ఒక తిరుపతిలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకే పదిహేడు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అందజేశారు అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, జగనన్నకు వేస్తే ఓటు మీరు గెలుస్తారు. సంవత్సరాలు చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని పరిపాలించినాడు. ఏ రోజు కూడా పేదోళ్ల గురించి పట్టించుకోలా. తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరున్నర వేల మందికి ఇంటి పట్టాలు ఇచ్చినాడు. పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు రెండు వందల అరవై ఇళ్లు కూడా ఇవ్వలేదు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఒక్కసారి గుర్తు చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి మేలు చేశాడా, చంద్రబాబు మేలు చేశాడా అనే విషయాన్ని మీకందరికీ మీరు ఆలోచించకపోతే, మీరు ఆలోచించిన తర్వాత అధికారం లేకి పొరపాటున వస్తే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలని సర్వనాశనం చెయ్యటానికే పూనుకుంటాడన్న విషయాన్ని గుర్తు చేస్తూ, నేను చెప్పింది నిజమైతే, జగనన్న వలన మీరు ఆర్థిక లబ్ధి పొందింది నిజమైతే, తిరుపతి నగరం అభివృద్ధి చెందుతున్నది నిజమే అయితే, ఈ పెత్తందారులకి పేదోళ్లకి మధ్య జరిగేటువంటి యుద్ధంలో పేదోళ్ళన్నా మేమందరము కూడా జగనన్న వైపే నిలబడతాం అని మీరు నిజంగా నమ్మి భావిస్తే అందరూ చేతులెత్తవలసిందిగా కోరుతున్నా. ఈ ఎన్నికలు మీ భవిష్యత్తును నిర్ణయించేటువంటివి. ఈ ఎన్నికలలో మీరు గెలిస్తే, చంద్రబాబు ఓడిపోతే ఈ రాష్ట్రం బాగుపడుతుంది.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన తిరుపతి శాసనసభ్యులు గౌరవనీయులు కరుణాకర్ రెడ్డి సార్కి, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ హరిత మేడంకి, అట్లాగే deputy mayor deputy mayor Abhinay Reddy గారికి, నా తోటి కార్పొరేటర్స్కి, YSRCP కుటుంబ సభ్యులు నమస్కారం.
ఏమ్మా హలో కూర్చోండి మా, పది నిమిషాలు కూర్చో.
మనందరికీ తెలుసు, ఎన్నికల ముందు ఏ నాయకుడైనా హామీలు ఇచ్చి ఎన్నికల్లోకి వస్తారు. అట్లాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ నవరత్నాలు అనే హామీల ద్వారా మీ ముందుకు వచ్చారు. ఆ నవరత్నాల్లోనే ఒక హామీ వైఎస్ఆర్ ఆసరా. మనందరికీ తెలుసు, ఎన్నికలు అయిపోయాక అధికారంలోకి వచ్చాక ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఇంతవరకు తొంభై ఆయన కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఆయన ఇచ్చిన అన్ని హామీలను కూడా కులం, మతం, పార్టీ ఏవి చూడకుండా, లంచాలు, వివక్షత తావు లేకుండా అన్ని గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా డైరెక్ట్గా మీ అకౌంట్లలోకే డబ్బులు వేయడం. ముఖ్యంగా ఇక్కడ మహిళలు ఉన్నారు కాబట్టి.
మనందరం తెలుసుకోవాలి. మీకు అందరికీ కూడా రుణమాఫీ చేస్తానని గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి మీకు హామీ ఇచ్చి ఇవ్వకపోగా రెండు వేల పంతొమ్మిది వరకు మీకున్న రుణాన్నంతా కూడా మేము అధికారంలోకి వస్తే నాలుగు విడతలుగా మాఫీ చేస్తానని ఏదైతే హామీ ఇచ్చారో అది ఈ రోజుతో అన్ ఆ హామీని నెరవేరుస్తూ వేల కోట్ల రూపాయలు మీ అకౌంట్లోకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మహిళలు ఆర్థికంగా నిలబట్టుకుంటే ఆ కుటుంబం బాగుంటుందని నమ్మిన వ్యక్తి మన జగన్ సార్. మహిళ సాధికారత గురించి ఎన్నో కార్యక్రమాలు, అమ్మఒడి కానీ, అట్లాగే ఇళ్ల పట్టాలు మహిళల మీద రిజిస్ట్రేషన్ చేయడం కానీ, అట్లాగే అన్ని కార్యక్రమాలు మహిళల్ని ఆర్థికంగా వాళ్ళని ముందుకు తీసుకునే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ ఈ నాలుగున్నర సంవత్సరంలో అనేక కార్యక్రమాలు చేశారు. అట్లాగే అభివృద్ధికి వస్తే తిరుపతిలోనే మీరందరూ చూస్తారు, ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నారు. మనం ఎప్పుడు కూడా ఇన్ని రోడ్లు వేయడం కానీ, అట్లాగే ఈ విధంగా సర్కిల్ డెవలప్మెంట్ కానీ, తిరుపతిని సుందరీకరణ విషయంలో కానీ ప్రతి సర్కిల్ని డెవలప్ చేస్తూ మాస్టర్ ప్లాన్ రోడ్స్. నేను గంగమ్మ గుడి దగ్గర దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఉంటున్నాను. గంగమ్మ గుడికి పోయే రోడ్డు జాతర టైంలో ఎంత ఇరుగ్గా ఉంటుందో మనందరికీ తెలుసు. అక్కడ గ్రూప్ థియేటర్స్ కానీ, బస్ స్టాండ్కి కానీ, రైల్వే స్టేషన్ పోవాలన్నా కూడా ఉదయం ఒక రెండు గంటలు, సాయంకాలం రెండు గంటలు పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయే పరిస్థితి. ఇప్పుడు అట్లా కాదు. వైడనింగ్ చేయడం అంటే రోడ్ని విస్తరించి ఒక రూపురేఖలే మారిపోయాయి ఆ ప్రాంతంలో. అట్లాగే ఎన్నో రోడ్లు, కొల్లగుంట మాస్టర్ ప్లాన్ రోడ్ కానీ, ఇంకా అన్నమయ్య మార్గ్, ఇట్లా ఎన్నో పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఇంతకు ముందు ఎప్పుడు కూడా తిరుపతిలో లేనటువంటి అభివృద్ధి మనమందరం చూస్తున్నాం. కాబట్టి మనకు అందిన సహాయాన్ని, మనం చూస్తున్న అభివృద్ధిని మహిళలుగా ముఖ్యంగా మీకు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, తిరుపతిలో కూడా మహిళా ఓటర్లే ఎక్కువ కాబట్టి మన మీద బాధ్యత ఎక్కువ ఉంది. కాబట్టి మీరు అందుకున్న సహాయానికి మీరు జగన్మోహన్ రెడ్డి సార్కి అట్లాగే భూమన కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉండాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత.
ధన్యవాదాలు.
నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన మీకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ల సుదీ సుదూరమైన సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్షరాల కోటి మంది ప్రజానీకాన్ని తెలుసుకొని వాళ్ళ కష్టాలను ఏ విధంగా తీర్చగలిగితే వాళ్ళందరి జీవితాలు బాగుపడతాయి, వాళ్ళందరి భవిష్యత్తు బాగుంటుందని ఆయన ఆ రోజు ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో నూటికి తొంభై తొమ్మిది శాతం పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేశారు. అందులో ఒకటి ఆసరా డ్వాక్రా సంఘాల ద్వారా అప్పు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ తీర్చే కార్యక్రమాన్ని నాలుగు విడతలుగా ప్రభుత్వం చేపట్టి ఈరోజు ఏప్రిల్ పదకొండవ తారీఖు నాటికి ఉండేటటువంటి రుణాన్నంతా కూడా మాఫీ చేస్తున్నారు. ఇవే కాకుండా అమ్మఒడి కార్యక్రమం ద్వారా పేద పిల్లలకు చదువుకోవడానికి డబ్బులు తల్లుల అకౌంట్లోనే వేయడం, విద్యా దీవెన, చేయూత, కాపు నేస్తం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినటువంటి ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఇంతటి గొప్ప సంక్షేమ ప్రభుత్వాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, తిరుపతిలో గతంలో ఎన్నడూ లేనంత గొప్ప తీరున అభివృద్ధి చేపట్టినటువంటి మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఇప్పుడు మీరందరూ ఎంతో ఆనందంతో ఉత్సాహంగా సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా మీరందరూ ఈ కేక్ కటింగ్ చేసుకొని ఈ ఆనందాన్ని పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన శాసనసభ్యులు అలాగే ఈ కార్యక్రమం పట్టణ
T T D board chairman Shri Karunakar Reddy గారి చేతుల మీదుగా.
వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.